తాగరాదా జరా, అటు ఇటు ఎందుకు చూస్తున్నావు? పల్లి పిండి పెట్టబడితే, పచ్చిగడ్డి తెచ్చేయబడితే, తవుడు పెట్టబడితే ఇంకేం పెట్టాలి? తాగు, తాగిందని పాలి నీ బిడ్డ కింద అయితే నాకిన్న అయితే. పాలో లచ్చ ఆళ్ళయిందే, అటు ఇటు చూడబడితివి. నాకు పని ఉన్నది ఇంక ఇంట్లో. తాగు జర నీ బాంచను. తాగు అవ్వ, తాగు తాగు చెప్పండి, తాగు, నేను ఇంట్లోకి పోవాలి.
Rambai, ఓ Rambai, Rambai, Rambai.
ఏమని వీరా నువ్వు? మా అవ్వకు పురుడు కోసి నాకు బొడ్డు కోసి పేరు పెట్టినట్టేమో Rambai అని రూబాబుగా పిలుస్తావు. పిలిస్తే గిలితే Rambai అమ్మ అని పిలవాలి. Rambai అట Rambai. పాత చెప్పు వాటి ముఖమంతా చుట్టా బాడకావు.
ఓ అదినే, తిట్టకు తిట్టకు, నేనే.
అయ్యో పిల్లగా, నువ్వేనా అనోయ్? నేనేవలో అనుకుంటానా కాదు.
అమ్మ, ఇది నన్ను చూసే తిట్టింది. దీని సంగతి ఏందో చెప్పాలి.
ఏంది పిల్లగా ఏమో గిట్ల వచ్చినావు?
ఏహే ఏం లేదు వదినే, ఏం లేదు.
ఏమి లేకపోతే ఎందుకు వచ్చినావు మరి? అవతల నాకు పుట్టడు పని ఉన్నది, సపడక వీకు.
అయ్యో నిమ్మలం చేప నీళ్ళల్లో ఇస్తే ఎగిరెగిరి చేప పోయి కూరగంజల పడి కూర అయిందట. ఏం లేదని చెప్పకముందే ఎగిరిత పడబడుతుంది.
అయ్యో నీ కారడ్డం ఏందో చెప్పరాదు మరి.
సరేగా నీ వదినే, కొన్ని పాలిస్తావా తాగుతా?
పసలేని మొగోడు పిసపిసురుకొచ్చి కొసరు మాటలు మాట్లాడితే పక్కకు రా పిలగా అని పిర్ర మీద వాత పెట్టిందట. నా సొంటిది నీ సొంటోనికి.
ఎందుకు
పిసపిసొర్రినందుకు
గిదినికే వాత పెడతావా?
వాత పెట్టుడు కాదు, నాలుగు బజార్ల కాడ గుంజుకోత్తా.
గుంజుకొత్తావా? ఏం కొత్తావు?
ఆ ఏం కోత్తరు? అడ్డమైన మాటలు మాట్లాడే నీ నాలుకని కోత్తరు.
అయ్యో వదినే, తప్పు పట్టుకోకు, కోపానికి రాకు. పాలు పోస్తావా అనబోయి ఇత్తవా అన్న, గిదినికే నాలుక గుంజుకొత్తావా?
మా సరే తీ, మా మంచి మొగోడు మంచాల వండిపోరిండట. పాలు తెత్తాగు.
ఆగాగు, ఏం పాలు వదినా?
ఏం పాలు? ఆవు పాలు.
ఏ ఆవు పాలు పలచగా ఉంటాయి, నాకు బర్రె పాలే కావాలి.
ఇలా బర్రె పాలు ఇయ్యలేదు.
అగో బర్రె ఎందుకు పాలు ఇయ్యది? నాకు బర్రె పాలే కావాలి.
చెప్పు తినత్తలేదు అరలే ఎగ్జిముండ కొడక. ఏమో కొలుపు పెట్టి చెప్పంగా తలుపు పెట్టి అడిగిండట నీయాసంటాడు. ఇలా బర్రె పాలు ఇయ్యలేదురా అంటే ఏమో అడుగుతాను. పోయి పిండుకపో నువ్వు,
పిండుకుంటా పో.
పో బిడ్డ పో, పిండుకపో. బర్రె సెంటర్లో అంటే సెంచరీ పరుపు కాకుండా పోతావు.
ఆ దొరికింది.
No, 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 no.
<laughs> అయిందా? మంచిగా అయిందా? చెప్పు తిన్నావురా. <laughs> చెవిటోడ చెవిటోడ శంకు పట్టరా అంటే బింకి పట్టిండట నీయాసంటోడు. బర్రె నీకు పాలు ఇస్తాదిరా, ఉచ్చబోత్తది కానీ.
ఇదొక హఠాత్ పరిణామం.
<laughs> కాదురా బర్రె మగపోడా, ఇంకా బర్రెకానే కూర్చుని మీ ఉచ్చబోపించుకుంటావురా, నడువు ఇడికాయి.
ఈ అవ్వ ఎగరం మీద ఎరగకపోతే మక్క కోయల ముట్టు కూర్చోట అయింది. ఈ పాలద్దు ఏమద్దు పో.
<laughs>
అరే సంపత్గా లేవురా, ఈడైతే లే పొలం కాడికి పోవాలి, పొద్దెక్కుతాంది. Rambai దగ్గర పోయి పాలెత్తులే చాయ్ పెడతా. ఓ పనికి అసలు కాడు, ఓ పొలానికి రాడు. ఈడు ఎట్లా రేవు కత్తాడో ఏమో.
బావ నేను రేవుకు తీసుకొత్తమ్మా.
ఎట్లా రేవుకు తెత్తవే?
గా బట్టలు రేవు కాడికి తీసుకుపోయి బట్టలన్నీ విండితే బావ రేవుకత్తాడు.
ఎలాగెలాగెలాగెలాగెలాగా మళ్ళీ చెప్పు.
గా బట్టలు రేవు కాడికి తీసుకుపోయి బట్టలన్నీ విండితే బావ రేవుకత్తాడు.
నీ రేవు పాడుగా రేవు గల దాని పెత్తరం ఇస్తే ఇత్తి పెట్టక ముందుకే చెట్టు ఎక్కడ అన్నదట నీ అసలు. వాడు నిద్రలోకి వెళ్ళలేతాడు అంటే వానితో బట్టలు ఉతికితానే పడుతుంది. ఇగో ఈ నీళ్లు కొట్టి వాడిని లేపు, అట్లనే పాల పంపు, చాయ్ పెడదాం.
మా బావ మీద నీళ్లు కొట్టి లేపుతా. ఈ నీళ్ళు ఏడున్నాయి?
ఏందే మా అవ్వ నీళ్ళు పోయమంటే నీళ్ళు పోతావా నా ముఖం మీద? నువ్వు ఆగే.
అమ్మో అత్తమ్మ కొడతాండు కొడతాండు అత్తమ్మ కొడతాండు.
ఆగుతావా? నువ్వు ఇటు రావే, నీ సంగతి చెప్తా. నా ముఖం మీద నీళ్ళు కొడతావా?
ఆగా ఏందిరా దాని మీదకి నువ్వు?
ఏందే
Rambai దగ్గర పోయి పాలు తీసుకురాపో. అట్లే రాంగ రంగ అంజి కానీ నవీన్ కానీ కైకిలికి రమ్మని చెప్పు. ఏ
చెప్తా కానీ దాన్ని సకామరడం అని చెప్పు. అది నిన్ను చూసుకుని బాగా మాట్లాడతాను చెప్తానా?
అదేమన్నది కానీ
చేత కాదట, చేత కాదు.
నా కోడలు నా దిక్కు మాట్లాడుతుంది పో.
దీన్ని ఎక్క దీన్ని లేపాలే, నేను గిన్నిస్ రికార్డు కొట్టాలనేది నా సిద్ధాంతమే. ఇట్లాంటివి ఎవ్వరు లేరుగా, ఇట్లాంటివి లేపాలి ఎవ్వరు లేకముందే.
No, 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 no.
తల్లి లేస్తలేదు, ఇంకేం తింటే లేస్తుంది ఇది. గిన్నిస్ రికార్డు కొట్టాలంట ఇట్లాంటి మూడు లేపాలే. తల్లి
అరే అంజయ్య, అరే అంజయ్య, ఏం చేస్తానవురా?
అరే అంజయ్య కాదు అజయ్. అరే ఏం చెప్తున్నారు అజయ్ అని పిలువు.
ఓకే సార్, మీరు ఏం చేస్తారు సార్ ఈడ?
ఇట్లాంటి మూడు కార్లు లేపాలే, గిన్నిస్ రికార్డు కొట్టాలే. ఎక్కుతానంటావా గిన్నిస్ రికార్డు?
గిట్ల చేస్తే గిన్నిస్ బుక్ ఏమో కానీ మన ఊరి హాస్పిటల్ బెడ్ అయితే ఖచ్చితంగా ఎక్కుతావురా.
నీకు కుళ్ళు రా కుళ్ళు. నేను ఇట్లాంటి మూడు కార్లు లేపి ఊళ్ళే పక్క పెడితే నా అంత మొగడు లేడని చెప్పి నీ కుళ్ళు రా కుళ్ళు నా మీద. అరే సరేగా నీ నన్ను ఎందుకు పిలిచినావు చెప్పురా.
మా అవ్వ పొలం కాడికి కైకిలు రమ్మన్నదిరా, అందుకే పిలిచిన.
సరే పో అత్తపో.
సరే పో కాదు, నువ్వు గిన్నిస్ బుక్ తయారు టైంకు రాలేదనుకో, గిన్నిస్ బుక్లు అందుకొని చంపితే నీ గిన్నిస్ బుక్ల గిన్నెని వలికిపోవాలి చెప్తానా. టైంకు రా పొలం కాడికి.
ఈ అన్నంత పని చేసేటట్టున్నాడు, నేను లేపనా?
ఇంట్లో ఉన్నారా లేరా వాళ్ళన్నా? ఓ ఉల్లా ఉన్నారా లేరా ఇంట్లో?
ఆ ఇంట్లో లేకపోతే వెనకన్నా మారవానం పోయింది అనుకుంటానవా? ఏమో బాగా కొడతావు గేటును.
మా అవ్వ పాలు పోయమన్నది.
సరే గాని ఎప్పుడు మీ అవ్వ వస్తుంది కదా పాలకు, ఇయ్యాల నువ్వు వచ్చినావు
మా అవ్వకు పందిరలే, అందుకే నేను వచ్చిన.
ఇద్దే. అవు గాని మీ అవ్వ కైకిలు రమ్మన్నది, ఇలా కైకిలు ఉన్నదా లేదా?
కైకిలు ఉన్నది, నేను కూడా పొలం కాడికి వస్తా పని చేయడానికి. అలా
సరే ఇగో. భైరవా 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 భైరవా.
భైరవా భైరవా
భైరవనా? ఆడేవాడు?
నువ్వే భైరవా.
సరే గాని నీకు అనుకూలంగా ఉండదు అగిట్ల అనుకున్నావేంది?
ఏయ్ నాకేమనుకురోగా ఉన్నది, గోసి గుంజి పెడితే గుర్రం అని ఉరుకుతా ఎరికేనా?
గాడిద ముఖం పెట్టుకుని పతాకం గుర్రం అంటుంది ఏంది ఇది?
ఏంది ఏమో అంటివి?
ఏ నేనేమనలే, ఏమనలే నేను.
నా చేతులు ఎందుకు అనుకుతున్నాయంటే పోయిన జన్మల మనం ప్రేమించుకున్నాం, పెళ్లి కాకముందే విధి మనల్ని విడదీసింది. మళ్ళా మనం ఈ జన్మలో కలసటానికి పుట్టినాం భైరవా.
ఏ నువ్వు అన్న అరకసిరికసి మాటలు మాట్లాడకు. అయినా నీకెట్లా తెలుసు ఇవన్నీ?
బర్రెకు గడ్డేయంగానే పెండేసినట్టు నీ చేయి నా చేయికి రాకంగానే కరెంటు షాక్ కొట్టినట్టయి గత జన్మ మొత్తం గుర్తుకొచ్చింది భైరవా. భైరవా
గడ్డెత్తే పెండేసుడేంది, చెయ్యి తాకితే కరెంట్ షాక్ కొట్టుడేంది? దేపో నేను పోతానపో.
ఆగు భైరవా, భైరవా నా కోసం నా కోసం పక్క సంధిల పద్మింట్ల మరల పుట్టినవా భైరవా.
ఆ ఏంది?
భైరవా నా భైరవా,
ఏ ఒక భైరవుడు నువ్వే పోతి పా.
భైరవా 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 భైరవా, నేను నీ మిత్రవిందన భైరవా.
ఈ తడిపిందేం కాదు. ఏపా భైరవట భైరవ నీ నీ అబ్బా భైరవట భైరవ నీ అబ్బా. నువ్వేందే నువ్వేం చేస్తాను వీడా?
కాదు గాని గదేంది నిన్ను భైరవ భైరవ అని పిలుస్తుంది?
దేహ ఏం లేదు తప్ప పోదాం పొలం కాడ పనున్నదా పోందా.
లేదు బావా, ఏదో ఉన్నది.
ఏం లేదు పావే, పొలం కాడ పని ఉన్నది పా, అమ్మ తిడుతుంది పా.
అరే సంపత్, వీళ్ళందరితో అంత గడ్డి సాఫ్గా పీ బిడ్డ.
ఏందే?
మేము కోడలు నేను పోయి పొలం కాడ బావి కాడికి పోయి ఆ మొత్తం కలుపు తీసేస్తాం.
సరే పోరి మీరు పోరి. ఏ పోవే.
ఇలా ఎట్లనన్నా చేసి మా భైరవ భావన సెట్ చేసుకోవాలి. ఎన్ని రోజులు చూసుకుంటూ ఉండాలి, ఓపిక పట్ట అయితలేదు నాతోని.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
ఓ Rambai, పతాక వచ్చిన ముంగడి వీక పడుతుంది. అడు.
అయ్యో నీ నీళ్ళు కూడా పాడుగాను, మంచిగానే ఉన్నావు తీ.
ఓ Rambai వదినే, ఇవరిదాకా నీ ముంగటి వీకినావు, ఇప్పుడు వచ్చేమన్నా వెనక వీక్తాను.
మిమ్మల్ని దొంగలు ఓడవా అని ముంగటి ఏం పీకిరని వెనక ఏం పీకిండ్రా బాడుకావు. చూసేటోళ్ళు ఏమనుకుంటారు? మిమ్మల్ని ఎతక కట్టకపోను, మంచిగానే దాపురమైనరు.
అసలు నువ్వు మా ముగ్గురు దగ్గరనే ఉండద్దు అట్లాడు ఏమో.
మిమ్మల్ని జీరయ్య చింపేయ్య నరికయ్య చెలిగయ్య బాడుకావులాల భలే దొరికింది నాకు ఈడ.
రే దాని నోట్లో నోరు పెట్టే బదులు మన పని మనం చేసుకుంటే.
బావా బావా నన్ను అర్థం చేసుకో బావా, గత జన్మలో మనం ప్రేమికులం బావా. బావా నా మాట అర్థం చేసుకో బావా.
వదిలే
నిజం బావా, నేను చెప్తా నిజం బావా. బావా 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 నిజం బావా బావా
వదిలే, నేను మా అమ్మ చెప్తా. అమ్మా
బావా నిజం బావా బావా రా బావా బావా రా
వదిలే వదిలే, నీ బావే పడే.
ఓ బావా, ఛీ, ఇట్లా చేస్తామని అనుకోలేదు. ఛీ
బావా కొద్దిసేపు నా వల్ల ఇట్లనే ఉండు బావా ప్లీజ్ బావా.
స్వాతి ఆగే, ఏ వదిలే, నీ అమ్మ బావే బావ నా మరదలు చూసిపోతాంది అది.
అది వదిలిపెట్టు బావా దాన్ని.
ఏ
బావా బావా బావా
బావేవాడే బావు రూపులదానా, నా మరదలు పోతుందంట.
బావా బావా భైరవా.
ఛీ, మా బావ గిట్ల చేస్తాడని అనుకోలేదు. ఇక నా దారి గోదారే.
అరే ఆగే, నేను చెప్పేదినే.
ఏంది నువ్వు చెప్పేది? నేను ఇనే తోక ఉడుకుడుకు బువ్వ పొయ్యి మీద ఉంటే పాసిపోయిన అన్నం తినబడితివి. నీకేం చెప్పాలి నేను?
అది కాదే, నేను చెప్పేదినే. నువ్వు అనుకున్నాడు అక్కడ ఏం లేదే.
నాకేం చెప్పకు గంతే.
అరే
పొద్దున్న నుంచి చూస్తానా మీ ఏషాలు సరసాలు. బంగనపల్లి మామిడి పండ్లు అంటే దాన్ని నీ ఎంట పడతా అంటే గమ్ముక్కిపోయిన ముసల్దాంతో ఈ రాత్రి అయ్యేదాకుంటావా?
అవ్వ అమ్మ తోడే సరసాలు ఎక్కడియే దేవుడా. పొద్దు నుంచి అది బావా బావా అని ఎంట పడితే తప్పించుకుని వచ్చింది ఇప్పుడు నీకోసం తెలుసా.
ఆహా, ఇప్పుడు నేను నమ్మాలా?
ఇవన్నీ కాదు, మనం ఇంటికి పోదాం పా.
ఏహే నేను రాను పో,
అరే మన ఇంటికి పోదాం రావే.
నేను రాను.
మా ఇంట్లో బీరు ఉన్నదే, బీరువ నిండా నీకు చీరలున్నాయే.
ఆ పక్క సందుగున్నదే, సందుగ నిండా నీకు రైకలున్నాయే, రావే నువ్వింటికి రావే,
బిరువల్లా చీరలద్దుకో, సందుగల్లా రైకలద్దుకో, ముక్కుపేనా దానికిచ్చుకో, నేనైతే రానే రాను పో.
రావే నువ్వు రావే,
బావా
రావే మా ఇంటికి రావే, రావే మా ఇంటికి రావే, రావే మా
బావా బావా
రావే మా ఇంటికి రావే, రావే మా ఇంటికి రావే.
బావా
నువ్వేందా గాడున్నావు? మరి ఈడున్నది ఎవరు?
చూడు నువ్వే.
నువ్వెప్పుడు వచ్చినావే?
నేను ఎప్పుడో వచ్చిన బావా. బీరు వల్ల చీరలు కట్టుతా, సందుగల్లా రైకలు దొడుగుతా, నీ ఇంటికి నేనే అత్తా, లా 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 లా.
బావా మీరిద్దరికి ఇట్లా చేస్తే నేను బాధపడి తత్తా.
చెల్లె, నువ్వు బావిలో పడి సచ్చుడద్దు ఏమద్దు. నేను మీకు పది బాట్లు పది బాట్లు రాసిత్తా, పెద్దవి పాలిచ్చేటి.
పది బర్లా?
నాకు బావనియ్యి, సరేనా?
సరే, నేను మా బావని అడిగి చెప్తా.
చెప్పు. బావా బావా నా వాడైతాడు బావా, నేను కన్న కలలు నిజమైతున్నాయి బావా. బావా బావా
బావా పది గౌడు బర్రెలట బావా, పదిహేను లక్షలు బావా.
బర్రె ముఖందానా, పది గౌడు బర్రెలకు నాడు దాన్ని అమ్ముతావా నన్ను నువ్వు నన్ను?
అగు ఇల్లుకింత సేపు అయ్యే మాట్లాడుకుంటాను రోడ్డు మీద. ఇప్పుడే అర్థమైపోయారు కదా, నేనే ఆడికిపోతా.
మరి అది వదిలిపెడతలేదు కదా బావా.
ఇవన్నీ కాదు, నేను చెప్తారా దాని సంగతిగా, నువ్వు దా.
ఈ చీకటైనా వదిలిపెడతలేగా బావా, అత్తంది బావా.
ఓ Rambai,
ఆ ఉన్నా బావా.
నీకు దండమే Rambai. ఇగో ఇదే నా దోస్తాని, మేం పోతాన్నాం బొంబాయి, అట్నుంచి అడే దుబాయ్. బాయ్ బాయ్ Rambai.
బావా బావా నాకు అన్యాయం చెయ్యకు బావా, నన్ను అన్యాయం చేసి వదిలిపెట్టకు బావా. ఈ చీకట్లో వదిలిపెట్టిపోతావా బావా? చిమ్మ చీకటి బావా, ఒక్కదాన్ని బావా. బావా ఆగు బావా, బావా బావా బావా.
Hi friend.
Hi friends, welcome to S S creations Sampath channel. చూసారా మా షార్ట్ ఫిలిం కొత్తది రిలీజ్ అయింది. చూసి అందరూ షేర్, కామెంట్, దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. చూస్తున్నారు కానీ మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో రాయండి. ఇంకా మేము మీ ముందుకు మంచి మంచి షార్ట్ ఫిలిమ్స్ తీసుకొస్తాము. మీ అభిప్రాయాలు మాకు తెలిస్తేనే మేము ఏ విధంగా రాయాలి, ఏ విధంగా చేయాలి అనేది చేస్తాము.
ఒక్క నిమిషం ఫ్రెండ్స్. బాయ్ బాయ్ రాంబాయిమేంపోతున్నాంబొంబాయి ఈ comedy షార్ట్ ఫిలింని మీరు అందరూ చూసి కడుపు నిండా నవ్వుకొని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, షేర్ చేయండి.
పోతున్నాం బొంబాయి.
మరిన్ని వీడియోలు తీయడానికి మా బెల్ బటన్ కొట్టండి ఖచ్చితంగా.
కామెంట్ మాత్రం తప్పకుండా పెట్టండి. ఆ.
ఈరోజు వర్షం కొట్టినా ఇంత లేట్ అయినా నా టీం అందరూ నాకు ఎంతో సపోర్ట్ చేసిర్రు. ముఖ్యంగా డిఓపి నరేష్ ఎంతో సపోర్ట్ చేసిండు. కంప్లీట్ అయింది. అందరికీ పర్సనల్గా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అందరికీ బాయ్ చెప్తున్నాం. Bye friends.